గడిచిన ఐదేళ్లుగా నెల్లూరు నగరంలో అభివృద్ధి శూన్యమని మాజీ మంత్రి పొంగూరు నారాయణ సతీమణి పొంగూరు రమాదేవి ఆరోపించారు. నెల్లూరు నగరం 16 division children's park road, Balaji Bhavan తదితర ప్రాంతాల్లో జరిగిన బాబు ష్యూరిటీ భవిష్యత్తుకు గ్యారంటీ కార్యక్రమంలో టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు, మహిళా నాయకురాలతో కలిసి ఆమె పాల్గొన్నారు. ముందుగా స్థానిక నాయకులు ఆమెకు శాలువాతో సత్కరించారు. ఈ సందర్భంగా డివిజన్లోని ప్రతి ఇంటికి వెళ్లి మంత్రిగా ఉన్న సమయంలో నారాయణ నెల్లూరు నగరాన్ని ఎంతగా అభివృద్ధి చేశారో అన్న విషయాన్ని తెలియజేస్తూ గడిచిన ఐదేళ్లుగా వైసీపీ ప్రభుత్వం ఏమీ చేయని అభివృద్ధిని కూడా ఆమె ప్రజలకు తెలియజేశారు. అనంతరం ఆమె మీడియాతో మాట్లాడారు.
ఈరోజు ఉదయము 16వ డివిజను 8వ లైను సాయి నవీన్ ప్యారెట్ అపార్ట్మెంట్లో నుంచి ప్రచారాన్ని మళ్ళీ కొనసాగించటం జరిగింది. అపార్ట్మెంట్లో ఉన్న వాళ్ళందరినీ ప్లస్ ఈ వీధిలో ఉన్న వాళ్ళందరినీ వరుస వరుసగా ప్రతి ఒక్కళ్ళని ఇంటికి వెళ్ళి ఓటుని అభ్యర్థించమనటం జరిగింది. ఏదైతే మనకి అభివృద్ధి ఈ 5 సంవత్సరాలుగా ఆగిపోయిందో, అంతకుముందు నారాయణ గారు ఏ రకంగా డెవలప్ చేశారు, ఆ తర్వాత ఈ 5 సంవత్సరాలు ఈ విధంగా కుంటుపడిపోయింది, ఆగిపోయింది, కుంటుపడిపోయిందని కూడా అనలేము, ఆగిపోయిందో వాటన్నిటినీ ఒకసారి వాళ్ళకి గుర్తు చేయటము, మేము గుర్తు చేసేదానికి ముందే వాళ్ళే మాకు, మేము చెప్పాలనుకుంది వాళ్ళే మాకు చెప్పి, ఏం లేదమ్మా మేమంతా డిసైడ్ అయిపోయినాము, మీరు వెళ్ళి రండి, ఒక ఇల్లు దీనికి 2 ఇల్లు ముందుది, ఒక ఇంటి లోపలికి వెళ్తుంటే ఎందుకమ్మా నేను బయట తీసుకున్నాను, ఇంకొక ఇంటికి వెళ్ళండి, ఇక్కడైతే అస్సలు అవసరమే లేదు, మీరు లోపలికి రానవసరం లేదు, చెప్పనవసరం లేదు, మేము డిసైడ్ అయిపోయినాం, మేము డిసైడ్ అయిపోయాం కాబట్టి మీరు వచ్చే లోపలికి వచ్చే ఈ సమయాన్ని వేరే చోట మీరు ఉపయోగించుకోండి అని చెప్పి పాంప్లెట్ నేను తీసుకున్నాను కదా, నేను ఇక్కడ నేను చూసుకుంటాను అన్న భరోసా ఇచ్చి పంపిస్తున్న సన్నివేశాలు చాలా మేము చూస్తున్నాము. ఇది ఎంతో ఆనందదాయకం అండ్ మాకు అత్యుత్సాహాన్ని ఇచ్చి ముందుకు నడిపిస్తోంది. Thanks అండి మీరు ఇస్తున్న సపోర్టుకి, నెల్లూరు నగర వాసులకి ఈ ఉత్సాహాన్ని ఇస్తున్నందుకు, మేము ఇంకా వేగంగా అడుగులు ముందుకేసేందుకు తోడ్పడుతున్నందుకు ధన్యవాదాలు.
జనసేన తెలుగుదేశం కలిపి ప్రచారం చేయడం చాలా ఆనందదాయకంగా ఉంది. మేము ప్రతి గడపకి వెళ్తున్నా వాళ్ళు చెప్పే బాగా మాకు స్ఫూర్తినిస్తున్నాయి. నారాయణ గారు లాస్ట్ టైం 5 years back చేసిన ప్రతి అభివృద్ధి అక్కడికక్కడికే ఆగిపోయింది. ఈ 5 years ఎటువంటి అభివృద్ధి లేదు. మనం నారాయణ సార్ని గెలిపించుకొని తర్వాత మనము అభివృద్ధి అనేది ఎలా ఉంటుందో చూడాలని కోరుకుంటున్నాము.